Hello everyone, welcome to our channel Lavanya's Recipes. ఈరోజు మన రెసిపీ రాజుగారి కోడి పలావ్. బిర్యానీలు, పులావుల్లో ఎన్నో వెరైటీస్ ఉన్నా కానీ భీమవరం రాజుల పులావ్ టేస్ట్లో చాలా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మంచి అరోమాతో ఘుమఘుమలాడుతూ ఎంతో రుచిగా మంచి స్పైసీగా ఉండే ఈ టేస్టీ పలావ్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ 1 కిలో చిట్టి ముత్యాల రైస్ని తీసుకున్నాను. ఈ రైస్ లేనట్లయితే మనం ఇంట్లో వాడుకునే రైస్తో అయినా సరే చేసుకోవచ్చు. కానీ బాస్మతి రైస్ మాత్రం అస్సలు వాడొద్దు. ఇవి చూడటానికి నూకలంత సైజులో ఉంటాయి, కానీ వాసన మాత్రం బాస్మతి రైస్ లాగా ఘుమఘుమలాడుతూ ఎంతో మంచి ఫ్లేవర్తో ఉంటాయి. నేను గ్లాస్తో కొలిస్తే ఈ గ్లాస్తో 4 గ్లాసులు రైస్ వచ్చింది. ఈ రైస్లో తగినంత వాటర్ వేసి 2 సార్లు కడిగి ఈ రైస్లో నీరంతా పోయే విధంగా మనం రైస్ని జాలీల గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను 1 కిలో రైస్కి 1 కిలో చికెన్ తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే 1.5 కిలో చికెన్ వరకు కూడా తీసుకోవచ్చు. ఈ చికెన్లో కొంచెం సాల్ట్, కొంచెం నిమ్మరసం వేసి బాగా కలిపి ఇందులో తగినంత వాటర్ వేసి 3 to 4 times నీట్గా క్లీన్ చేసుకోవాలి. చికెన్లో సాల్ట్, నిమ్మరసం వేసి క్లీన్ చేయటం వల్ల చికెన్లోని నీచు వాసన పోతుంది. ఇలా క్లీన్ చేసుకున్న చికెన్ను పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఆనియన్ మసాలా పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఈ పులావ్కి ఈ మసాలా పేస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. దీనికోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం ముక్కల్ని యాడ్ చేయండి. అలాగే 20 వరకు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేయండి. ఆ తర్వాత 2 టీ స్పూన్స్ వరకు ధనియాలు యాడ్ చేయండి. తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేయండి. ఆ తర్వాత 8 వరకు లవంగాలు యాడ్ చేయండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు సోంపుని యాడ్ చేయండి. అలాగే ఒక 3 ఇంచెస్ వరకు దాల్చిన చెక్కని యాడ్ చేయండి. ఇప్పుడు ఇందులోకి 3 మీడియం సైజ్ ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నింటినీ కూడా మనం మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం చికెన్ని మ్యారినేషన్ చేసుకుందాం. దీనికోసం మనం క్లీన్ చేసుకున్న చికెన్ని తీసుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేయండి. అలాగే 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేయండి. ఆ తర్వాత 2 టీ స్పూన్స్ వరకు కారం యాడ్ చేయండి. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ మసాలా పేస్ట్ని వేసి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకొని ఈ చికెన్ను ఒక 30 మినిట్స్ వరకు పక్కన పెట్టుకుందాం. 30 మినిట్స్ తర్వాత మనం చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి ఒక 3 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ను యాడ్ చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి చికెన్ను కలుపుతూ 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరొక 3 నిమిషాల పాటు చికెన్ను ఉడికించాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చికెన్ను ఒకసారి బాగా కలిపి ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసి మూత పెట్టి మరో 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మనకి చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పలావ్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి బిర్యానీ చేయడానికి వీలుగా ఉండే ఒక గిన్నెను పెట్టి ఇందులో 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేయండి. ఆ తర్వాత 2 టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేయండి. అయితే నెయ్యి లేకపోతే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు, కానీ నెయ్యి వేస్తే పలావ్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది హీట్ అయిన తర్వాత ఇందులో 4 వరకు బిర్యానీ ఆకులు యాడ్ చేయండి. అలాగే ఈ చిన్న ఉల్లిపాయల్ని ఒక 15 వరకు వేసుకోండి. ఈ చిన్న ఉల్లిపాయలు వేయటం వల్ల ఈ బిర్యానీలో చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఒకవేళ మీ దగ్గర ఈ చిన్న ఉల్లిపాయలు లేనట్లయితే నార్మల్ ఉల్లిపాయల్ని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీటిని ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసి ఇప్పుడు ఇందులోకి ఒక 8 వరకు ఎండుమిర్చిలను ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీటిని కూడా కలుపుతూ కొద్దిసేపు ఫ్రై చేయండి. ఆ తర్వాత ఇందులోకి ఒక 20 వరకు జీడిపప్పులు యాడ్ చేయండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసి కలుపుతూ కొద్దిసేపు ఫ్రై చేయండి. మనం వేసుకున్న జీడిపప్పు కూడా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి మనం కడిగి పక్కన పెట్టుకున్న రైస్ను వేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత బాగా కలుపుతూ రైస్ని ఒక 5 నిమిషాల పాటు బాగా వేయించాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. రైస్ అనేది ఒకవైపు ఫ్రై అవుతూ ఉంటుంది. మరో స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి అందులో మనం తీసుకున్న 4 గ్లాసుల రైస్కి 8 గ్లాసుల వాటర్ని వేసి మరిగించాలి. రైస్ ఫ్రై అయ్యేలోపు మనకి ఈ వాటర్ అనేది బాగా మరిగి ఉంటుంది. ఇప్పుడు ఆయిల్తో పాటు రైస్ వేగుతున్నప్పుడే రైస్లో మీ రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేయండి. అలాగే 1.5 టీ స్పూన్ వరకు కారం యాడ్ చేయండి. ఆ తర్వాత 2 టీ స్పూన్స్ వరకు బిర్యానీ మసాలా పొడిని యాడ్ చేయండి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి.
వీటన్నింటినీ యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా రైస్కి బాగా పట్టే విధంగా కలుపుతూ ఫ్రై చేయండి. ఈ రైస్ అంతా కూడా బాగా ఫ్రై అయ్యి రైస్ అనేది కలుపుతుంటే గలగలమనే సౌండ్ వచ్చే వరకు రైస్ని వేయించాలి. ఇప్పుడు మనకి రైస్ అనేది బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి మనం చికెన్ కర్రీ వేసి ఒకసారి కలిపి మనం మరిగించుకున్న వాటర్ని కూడా వేసుకొని ఇదంతా బాగా కలుపుకొని ఈ స్టేజ్లోనే మనం పలావ్లోకి సాల్ట్, కారం, మసాలాలు సరిచూసుకొని ఏవైనా సరిపోకపోతే వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఒక 8 నిమిషాల వరకు ఉడికించాలి. 8 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపి ఇందులోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేయండి. ఇప్పుడు మూత పెట్టి మరో 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉంచి, పలావ్ అనేది అడుగు పట్టే అవకాశం ఉంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఉడికించాలి. 15 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం. నాకు 15 నిమిషాలకి పలావ్ అనేది కరెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అయితే ఈ పలావ్ పైన మూత పెట్టి మరొక 10 నిమిషాల వరకు అలాగే వదిలేయాలి. ఆ తర్వాత వేడివేడిగా సర్వ్ చేసేసుకోవటమే.
అయితే ఈ పులావ్ ఒకటే తింటే ఏం బాగుంటుంది చెప్పండి? దీనికి కాంబినేషన్గా ఏదైనా గ్రేవీ కర్రీ ఉంటే సూపర్గా ఉంటుంది. అదే నాటుకోడి కర్రీతో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా నాటుకోడి కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం. చికెన్ కర్రీని ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ 1 కేజీ వరకు నాటుకోడి మాంసాన్ని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుందాం. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకుందాం. ఇందులోకి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. నాటుకోడి కాబట్టి కొంచెం ఘాటుగా వండుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఈ మూడింటిని కూడా చికెన్కి బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న చికెన్ పైన ఒక మూత పెట్టి ఒక 20 నిమిషాల వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం చికెన్ కర్రీకి కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ఇందులోకి 8 వరకు మిరియాలు, ఒక 4 యాలకులు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, 2 ఇంచుల వరకు దాల్చిన చెక్క, 8 లవంగాలు, 2 టీ స్పూన్స్ వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ గసగసాలు, 2 టీ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసి వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటి నుంచి మంచి అరోమా వచ్చే వరకు వేయించి వీటిని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన మసాలాను ఒక మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పొడిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టి ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 4 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 3 వరకు పచ్చిమిర్చిలను కూడా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కలుపుతూ ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించాలి. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాయి. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాం. ఇప్పుడు కలుపుతూ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఇందులోకి 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి కలిపి ఇప్పుడు ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి 4 నిమిషాల వరకు చికెన్ను మగ్గించాలి. 4 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపి ఇందులో 2 టమాటోలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపి మూత పెట్టి టమాటోలు మగ్గే వరకు మరొక 2 నిమిషాల పాటు మగ్గించాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మనకి టమాటోలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ కర్రీ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 20 నిమిషాల వరకు ఉడికించాలి. 20 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపి ఈ స్టేజ్లోనే మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని వేసుకొని ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి మరొక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే గ్రేవీ ఇంకాస్త దగ్గర పడి ముక్క అనేది పూర్తిగా ఉడికిపోతుంది. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మనకి మంచి థిక్ గ్రేవీతో నాటుకోడి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లి వేడివేడిగా ఉన్న కర్రీని పులావ్తో పాటు సర్వ్ చేసేసుకోండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రెసిపీస్ మీకు నచ్చితే like, share, comment. Thanks for watching.
Audio Jungle.